Hello hi friends, trendy Neelima ideas నేను
స్మైలికా welcome చెప్తున్నాం.
ఈరోజు అయితే మనము బయటికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం స్మైలీ?
మేము నిన్న ikea వెళ్ళాము, కొన్ని కొన్ని ఐటమ్స్ సర్దుకున్నాము. అయినా కూడా మాకు ఇంకా కొన్ని ఐటమ్స్ కావాలన్నమాట. అందుకని ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అక్కడ ఇక్కడ మిగిలిపోయినాయి, అవి తెచ్చుకోవడానికి ఇంటి దగ్గర ఉన్న మాల్కి వెళ్తున్నాం అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నిన్న ఐకియాలో తెచ్చినాయని మీకు చూపించలేదు కదా, ఈ రోజు వీడియోలో తప్పకుండా చూపిస్తాను వాటిని ఏంటి అనేది. అండ్ ఇప్పుడు తెచ్చుకున్నాయి కూడా మరి అసలు ఏం తెస్తాము ఏంటి మాకే పెద్ద క్లారిటీ లేదు, ఆ క్లారిటీ లేకుండానే వెళ్తున్నాము. బట్
ఒక లిస్ట్ అనేది రాసుకోలేదన్నమాట, ఏది దొరికితే ఏది కళ్ళకు కనపడితే ఏది అవసరం అనిపిస్తే అవి తెచ్చుకోవడానికి వెళ్తున్నాం.
ఇల్లంతా ఇంకా అలానే కొంచెం గందరగోళంగానే ఉంది, బట్ థింగ్స్ అవసరం కాబట్టి బయటకు వెళ్తున్నాం. పద స్మైల్ ఇంకా షాపింగ్కి దగ్గరలోనే
దీన్ని తిప్పి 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 తిప్పితే ఓపెన్ అవుతుంది.
వాకబుల్లోనే ఉంది మాల్ అనేది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. పదండి, కమాన్.
ఇంక ఇలా మేమైతే స్టార్ట్ అయిపోయాం షాపింగ్ మాల్కి. అండ్ రమేష్ గారేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా మేమిద్దరం ఇలా మా సొంతగా Mumbaiలో షాప్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఎందుకంటే రమేష్ గారి మీద ఆధారపడితే పనులన్నీ అవ్వవు కదా. అండ్ మాకు కూడా ముంబై సిటీ అనేది కొత్త, అన్నీ నేర్చుకుంటున్నాము. ఒకరి మీద ఆధారపడకుండా సొంతగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలి. ఇక్కడైతే ఇంకా మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి నడుచుకుంటూనే వాకబుల్లోనే షాపింగ్ మాల్, డీమార్ట్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనకి కావాలంటే కొనుక్కొచ్చుకోవటమే. అండ్ ఇదంతా కూడా క్రిస్మస్కి ముందు అనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న వ్లాగ్ అంతా కూడా క్రిస్మస్కి ముందు. ఇదంతా కూడా క్రిస్మస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా రోడ్డు మీద పక్కన పెట్టి అమ్ముతూ ఉన్నారు. చెన్నైలో ఉన్నప్పుడు ఏంటంటే ఇంట్లో అన్నీ కన్వీనియంట్గా ఉండేసరికి మనకి ఏమీ పెద్దగా కొనుక్కోవాల్సిన అవసరం రాలేదు. అండ్ ఇప్పుడు Mumbaiలో ఏంటంటే ఇల్లు చిన్నది అండ్ మన థింగ్స్ అన్నీ కూడా ప్రాపర్గా పట్టాలి, కన్వీనియంట్గా ఉండాలి కాబట్టి ఇంక ఇలా చిన్న చిన్న షాపింగ్స్ అయితే మాకు తప్పట్లేదనమాట. అండ్ ఈరోజు ఈ షాపింగ్ మాల్లో పెద్దగా ఏం కొనుక్కోలేదు. స్మైలీ ఏదో మినీసోలో అవి ఇవి 2-3 ఐటమ్స్ తీసుకుంది. అండ్ నాకు ఇంట్లో అసలు మినిమం సరుకులు కూడా లేవు ఫ్రెండ్స్. అప్పుడే కదా కొత్తగా ఇంటికి వచ్చింది, ఫోర్త్ డేనో ఏమో, ఇది ఫిఫ్త్ డే అనుకుంటా అంతే. అందుకనే చిన్న చిన్న పప్పులు ఉప్పులు కూడా నేను మోసుకెళ్ళగలిగేంత ఈ షాపింగ్ మాల్లోనే స్మార్ట్ బజార్లో తీసుకున్నాను అనమాట. ఇదంతా కూడా క్రిస్మస్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి మాల్లో కూడా. ఇంకా చూడండి చెరొక బ్యాగ్ పట్టుకొని బేసిక్స్ మాకు కంపల్సరీ ఇంట్లోకి అవసరమైనవి మాత్రమే కొన్నాం. ఎందుకంటే ఎక్కువ కొంటే మళ్ళీ మేము ఇంటికి మోసుకెళ్ళగలగాలి కదా, అందుకనే ఇంకా అవి చిన్న చిన్నవి కొనుక్కొని మళ్ళీ మనమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇది సెకండ్ డే షాపింగ్ అనమాట. మళ్ళీ థర్డ్ డే కూడా మేము ఐకియాకి వెళ్ళాము షాపింగ్కి. ఫస్ట్ ఒక రోజు వెళ్ళాము, అది లాస్ట్ వ్లాగ్లో పెట్టాను కదా. ఇది మళ్ళీ సెకండ్ డే మేము ఇక్కడ షాపింగ్ మాల్కి వచ్చాం. థర్డ్ డే నేను స్మైలీ మాత్రమే రమేష్ గారు ఆఫీస్కి వెళ్ళాక మళ్ళీ ఐకియాకి వెళ్ళాము. అదంతా నేను పెద్దగా షూట్ చేయలేదు, వెళ్ళేసి ఏంటంటే వార్డ్రోబ్స్ మనకి బెడ్రూమ్స్లోకి కబోర్డ్స్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టేసామన్నమాట. పెట్టేసి అండ్ కొన్ని థింగ్స్ మళ్ళీ షాప్ చేసుకొని ఇంటికి వచ్చాము. ఆ చిన్న చిన్న థింగ్స్ అన్నీ ఈరోజు వీడియోలో నేను లాస్ట్కి మొత్తం మేము ఏమేమి షాపింగ్ చేసామనేది చూపిస్తాను. అండ్ పెద్ద పెద్ద కబోర్డ్స్ కొన్నామని చెప్పాను కదా, అవన్నీ కూడా స్మైలీకి ఆఫీస్ టేబుల్, చైరు, తనకి వర్క్ ఫ్రమ్ హోమ్కి కన్వీనియంట్గా ఉండేవన్నీ కొన్నాము. అవన్నీ కూడా మనమే ఇన్స్టాల్ చేసుకోవాలి. అవన్నీ కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను. మా రూమ్ డెకోర్స్ ఎంత కూడా మీరు ప్రాపర్గా చూద్దురు. అండ్ ఇంకా దారిలో ఏంటంటే నేను స్మైలీ షాపింగ్ నుంచి ఇంటికి వెళ్తూ ఇక్కడ మంచి స్వీట్ హౌస్ ఉందన్నమాట. ఇద్దరికి ఇంకా బెంగాలీ స్వీట్ తినాలనిపించింది. మేము చెప్పాలంటే మా ఫ్యామిలీ మొత్తం కూడా బెంగాలీ స్వీట్స్కి చాలా ఫేవరెట్గా ఉంటాం అనమాట. ఎంత బాగుంటాయి కదా, కొంచెం చల్ల చల్లగా, కొంచెం తీయ తీయగా, స్పాంజీ స్పాంజీగా. మా ముగ్గురికి ఫేవరెట్, స్మైలీకి అయితే ఇంకా మోస్ట్ ఫేవరెట్ అనమాట. ఇలా ఇద్దరం చెరొక రసమలై చెప్పుకొని ఇక్కడైతే ఇంక ఇలా తెచ్చుకున్నాము. చల్లగా ఎంత బాగా అనిపించిందో. ఇంకా రమేష్ గారి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మేమిద్దరం ఇంటికి వెళ్ళిపోవాలని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే చెరొక రసమలై చెప్పుకొని, అంటే 2 వెరైటీస్ చెప్పింది దాంట్లోనే, ఇంకా ఇద్దరం చెరి హాఫ్ టేస్ట్ చేసుకున్నాం అనమాట. ఇద్దరు షేర్ చేసుకొని ఇలా అయితే తినేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఎంత సర్దుకున్నా కూడా నేను ఇంతకుముందు చెన్నై వచ్చినప్పుడు కానీ, మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ నేను ఒక 2-3 డేస్లోనే ఇల్లు మొత్తం సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ కన్వీనియంట్గా ఉండేవి. బట్ ఈ ఇంట్లో, ముంబై ఇంట్లో మాత్రం మాకు చాలా డేస్ పడుతుంది అంత ఇల్లు అంతా సర్దుకోవటానికి. అండ్ ఇది థర్డ్ డే చెప్పాను కదా, మేము మళ్ళీ షాపింగ్కి వెళ్ళాము ఐకియాకి. నేను స్మైలీ ఇద్దరం కలిసి కార్లో వెళ్ళిపోయామన్నమాట. మాకు చాలా దూరము, బట్ కార్లో వెళ్ళిపోయాము. ఇంకా కావాల్సిన చిన్న చిన్న థింగ్స్ అన్ని కొనుక్కొని ఇప్పుడు మీరు ఇంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నటువంటి ఏమేమి కొనుక్కొచ్చామనేది వీడియో చూస్తారు, చూసేసేయండి.
షాపింగ్ నుంచి అయితే అన్ని కంప్లీట్ అయ్యాయి. థర్డ్ డే ఇప్పుడే మళ్ళీ షాపింగ్ కూడా వెళ్ళొచ్చాము. అన్ని కొన్నాక మీకైతే చూపిస్తున్నాం ఈరోజు. ఫస్ట్ అయితే తర్వాత సెట్ చేసుకునేటప్పుడు చూపిద్దాం స్మైల్, ఓకేనా?
ఓకే.
ఒక్కొక్కటి చూపించేసే. ఇది ఏంటి కిచెన్,
ఇదేమో కిచెన్ లో స్పూన్స్ నైఫ్స్ పెట్టుకునే డ్రా. లైక్ మా దాంట్లో ఎక్కువ చాలా ప్లేస్ ఇచ్చారు, స్పూన్స్ కి సపరేట్ గా నైఫ్స్ కి సపరేట్ గా ఇవ్వలేదు, అందుకనే ఈ సపరేటర్ కొన్నాము ఐకియాలో.
చాలా తక్కువ రేటుకే ఉన్నాయి, అందుకనే అది కొన్నాం అనమాట. అది 1 ఏమో పడింది, 150 నేనంట.
50 రూపీస్.
అండ్ ఇవి
ఇవి కూడా అట్లానే, కాకపోతే ఇవేంటంటే కబోర్డ్స్ లో పెట్టుకోవడానికి, లైక్ మేకప్ ఐటమ్స్ అవి సపరేట్ చేసుకొని, లైక్ చైన్స్ అవన్నీ సపరేట్ చేసుకొని పెట్టుకోవడానికి మమ్మీ వాళ్ళ కబోర్డ్ ఒకటి, నా కబోర్డ్ ఒకటి కొనుక్కున్నాము.
వార్డ్రోబ్స్ లో సెట్ చేద్దాము. అండ్ ఇది కూడా స్మైలీ బట్టలు పెట్టుకోవటానికి ఇలా బాక్స్ లాగా వస్తుంది,
నేనేంటంటే ఒక దగ్గర హ్యాంగర్స్ పెట్టించుకున్నాను. హ్యాంగర్స్ కింద మనకి మళ్ళీ ఇంకొక లెవెల్ పెట్టుకోవాలంటే ఇట్లాంటిది మళ్ళీ ఏమంటే క్లోత్స్ తీసుకోవడానికి ఇక్కడ హోల్ వచ్చింది, తీసుకున్నాను.
అందుకని అది కొనుక్కుంది అనమాట. అండ్ ఇది చూడండి, ఇది మెయిన్ ఐటమ్.
ఇది మెయిన్ ఐటమ్. దీంట్లో ఏమొస్తుంది? దీంట్లో నా చిన్ని క్యాక్టస్ ప్లాంట్ వస్తుంది అనమాట. ఇది నా టేబుల్ మీద పెట్టుకుంటాను. ఒక్కొక్క డ్రాప్ రోజు వేసుకుంటూ దాన్ని పెంచుదామని ప్లాన్. బతికిద్దో లేదో తెలీదు, ఫ్యూచర్ లో చూద్దాం.
అండ్ ఇవేమో బాత్రూమ్స్ లోకి అండ్ కిచెన్ లోకి చేసుకునే వాల్కి ఇలా.
వాల్ కి మౌంట్ చేసుకోవచ్చు. ఇట్లా స్టిక్ చేసుకుంటే సరిపోద్ది. నెయిల్స్ అవేం కొట్టనవసరం లేదు, ఎందుకంటే రెంటిల్ కదా, మనం అన్ని నెయిల్స్ కొట్టకూడదు. సో ఇవైతే డైరెక్ట్ ఇట్లా వాక్యూమ్ సక్షన్ తోటి క్లిక్ ఇట్లా స్టిక్ చేయొచ్చు అని ఇవి కొన్నాం అనమాట.
ఇవన్నీ ఐకియా ఐటమ్సే. ఇగో ఇవి బాటిల్స్ కొనుక్కుంది.
ఇవేమో బాటిల్స్ కొనుక్కున్నాను. దీంట్లో ఒక దాంట్లో shampoo, conditioner and body wash చేసుకోవచ్చు అని, అటు షవర్ సైడ్ పెట్టుకోవడానికి.
ఇవన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుంటే వచ్చేస్తాయి కదా, అందుకని.
అండ్ then ఇవేమో షవర్ స్క్రబ్స్ రుద్దుకోవడానికి.
అన్ని ఐకియాలో ఉన్నది ఇవన్నీ. అండ్ ఇవి కూడా అవే, ఇవి కూడా కిచెన్ లోకి కూడా కార్నర్ కి ఇలా బిట్.
ఇవేమో కార్నర్ బిట్స్ అన్నమాట, సేమ్.
ఇవన్నీ పెట్టేటప్పుడు చూపిస్తాంలేండి ఎలా పెడుతున్నాం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇవన్నీ ఎలా ఇన్స్టాల్ చేస్తాము, ఎలా స్టిక్ చేస్తాం అనేది.
ఇది హైలైట్ అన్నమాట. ఇదేంటి లైట్స్, మన బెడ్ కి కానీ స్టడీ టేబుల్ కి కానీ లేకపోతే పైన సీలింగ్ కి కానీ స్టిక్ చేసుకునే లైట్స్ అన్నమాట. ఇది కూడా ఐకియాలో తీసుకున్నాను.
ఇవి మెయిన్ ఐటమ్ ఇప్పుడు చూపించేది. టట్టడాయ్!
టట్ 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 టట్. ఇవన్నీ క్లీనింగ్ ఐటమ్స్, నాదే క్లీనింగ్ డ్యూటీ. సో మనం నార్మల్ గా క్లీన్ చెయ్యం, అన్ని ఫస్ట్ ఐటమ్స్ కొన్నాక అవన్నీ సరిగ్గా యూస్ చేసి క్లీన్ చేస్తాం.
ఈ ఇంట్లోకి వచ్చాక స్మైలీకి గిన్నెలు, యుటెన్సిల్స్ క్లీనింగ్ ఇచ్చాను. అండ్ బాత్రూమ్స్ అంటే ఇంతకుముందు కూడా తను బాత్రూమ్ క్లీనింగ్ చేసేది. Bathrooms cleaning and utensil cleaning ఈ ఇంట్లోకి వచ్చాక ఇంకో పని పెరిగిందనమాట.
వాటన్నిటికి ఇన్స్ట్రుమెంట్స్.
ఇదిగో ఇది కూడా, ఇది ఏంటి Mirror cleaning.
ఇది అద్దం, మిర్రర్ క్లీనింగ్. మా ఇల్లు మొత్తం అన్ని రూమ్స్ లో అద్దాలే ఉన్నాయి, ఇంకా క్లీన్ చేయాలంటే మినిమం ఒకటైనా ఉండాలని.
ఇదొక్కటి మినీసోలో బ్రష్ కొనుక్కుంది. బ్రష్ ఏంటి స్మైలీ?
వైబ్రేటింగ్ బ్రష్ అన్నమాట, రొటేట్ అవ్వదు, జస్ట్ వైబ్రేటింగ్. బద్దక పొల్లకి.
ఇవేమో కర్టన్స్. ఇవేం కర్టన్స్ అంటే బాత్రూమ్ లో షవర్ కర్టన్స్.
బాత్రూమ్ కర్టన్స్, వాటికి క్లిప్ ఆన్స్.
ఇవి పెట్టే రోజు ఇవి ఇన్స్టాల్ చేసే రోజు నేను చూపిస్తానులేండి. వాష్రూమ్ లో అటు నీళ్ళు ఇటు రాకుండా ఉండేటట్టు ఈ కర్టన్స్ కూడా ఐకియాలో తీసుకున్నాము. 500 ఏమో పడింది కర్టన్స్, బాగున్నాయి. రెండు సేమ్, రెండు బాత్రూమ్స్ లోకి రెండు సేమ్ తీసుకున్నాము.
ఇది వచ్చేసి ఫ్రంట్ డోర్ దగ్గర కీ చైన్స్ అవి తగిలించుకోవడానికి, మాకు ఏమి ఇవ్వలేదన్నమాట, అందుకని.
ఇది కూడా ఏదో ఆర్గనైజరే,
ఇది సోప్స్ లైక్ బ్రషెస్ సోప్ అది వేసుకోవడానికి.
అవన్నీ పెట్టేటప్పుడు చూపిద్దాము. అండ్ ఈ స్టూల్ కూడా ఐకియాలో తీసుకుంది.
మెయిన్ ఐటమ్స్
క్లీనింగ్ అప్పుడు తనకి ఈజీగా ఉంటుందని ఈ స్టూల్ నాకు చాలా నచ్చింది. అన్ని వైట్ థీమ్ లోనే వెళ్తుంది. కొత్త ఇంట్లో స్మైలీ వైట్ కలరే, తన రూమ్ అంతా వైటే అనమాట. తన ఏంటిది టేబుల్ కూడా వైట్, చైర్ వైట్, అన్ని వైటే.
అన్ని వైటే.
అవన్నీ నెక్స్ట్ వస్తాయి, ఆర్డర్ ఇచ్చి వచ్చాము ఐకియాలో. ఇంకా అవన్నీ వచ్చినప్పుడు మీరు చూద్దురు. అండ్ ఇది కూడా వైటే.
ఇదేంటి బట్టలు వేసుకునేది, ఇడిచిన బట్టలు వేసుకునేది, అది కూడా మేము వైటే కొన్నాం క్లీనింగ్ లో భాగంగా.
బట్టలు వేసుకునే, ఇడిచిన బట్టలు వేసుకునే. మీరు మా పాత వీడియోలు చూసుంటే కనుక మా పాత వీడియోల్లో కూడా వైట్ కలరే ఉండేది, కాకపోతే ఫ్లవర్స్ వచ్చాయి, అది చినిగిపోయింది. దాదాపు 6 years వాడాను దాన్ని. ఇంక ఇప్పుడు కొత్తది ఐకియాలో తీసుకున్నాను. ఇది 500 600 సంథింగ్
అటే పెట్టు, ఇటు ప్లేస్ లేదు.
ఇదనమాట. అండ్ ఇది కూడా స్మైలీ ఐటమ్. ఏది?
ఇది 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 లైక్ మా ఫ్లోర్ వైప్ చేయడానికి, లైక్ నీళ్ళంతా పోవడానికి వాష్రూమ్ లో.
ఇది ఇది నీళ్ళంతా పోవటానికి వాష్రూమ్ లోకి ఇది స్టిక్ అన్నమాట.
అండ్ ఇవేమో కర్టన్ రాడ్స్, బాత్రూమ్ లోకి షవర్ కర్టన్స్ కొన్నాం కదా వాటి రాడ్స్. అండ్ ఇంకా mats,
Last but not the least mats అన్నమాట.
చాలా తక్కువ కాస్ట్ లో చాలా మెత్తగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మనకి వాషింగ్ మిషన్ లో కూడా వేసుకోవచ్చు కదా, అందుకనే ఇవి తీసుకున్నాం అనమాట. ఈ వైట్
ఈ రెండేమో మమ్మీ బాత్రూమ్ నా బాత్రూమ్ ముందు, ఇదేమో స్టడీ టేబుల్ are bed దగ్గర అన్నట్టు కొన్నాం.
ఇంకా చాలా మాకు పాత మ్యాట్స్ ఉన్నాయి కానీ ఇవేంటంటే ఈ ఇంట్లోకి యూజ్ అవుతాయి, ఇలా మెత్తగా ఉంటే వాషింగ్ మిషన్ క్లీనింగ్ ఈజీగా ఉంటుందని ఇది తీసుకున్నాను.
ఇంకొకటి ఇది వచ్చేసి హ్యాంగర్, లైక్ సింక్ దగ్గర కానీ మనం ఇట్లా క్లాత్ హ్యాంగ్ చేసేసుకోవచ్చు అని లాస్ట్లో ఇది తీసుకున్నాను అనమాట.
అదన్నమాట. ఇవన్నీ షాపింగ్ చేసాము సింపుల్ గానే, చాలా రీజనబుల్ బడ్జెట్ లో మనకి ఐకియాలో ఇవన్నీ వచ్చాయి. దాదాపు 3,000 to 4,000 లోనే ఇవన్నీ కూడా పర్చేస్ చేసాం అనమాట. చాలా హ్యాపీ. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి. ఆర్గనైజింగ్ వీడియో నెక్స్ట్ వీడియోస్ లో చూడండి, తప్పకుండా పోస్ట్ చేస్తాం. ఓకేనా స్మైలీ?
ఎస్, అంతవరకు like, share and subscribe.
Video నచ్చితే బాయ్.